మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. థెస్సలోనిక రెండవ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. థెస్సలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనాన్ని మరొక్కసారి చదివి ధ్యానం చేసుకుందాం. నాలుగవ వచనం, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోను మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు ఈ సమయమందు నీ సన్నిధి మాకు అనుగ్రహించారు. పాటల్లో తోడై ఉండి కాపాడి కనికరించారు. నీ వాక్యం చదువుకుని ఉండగా దీవించండి. మీరే మాతో మాట్లాడుతూ రండి. విశ్వాసకి ఆదరణ కలిగించే ఈ మాటలు, పాపికి రక్షణ కలిగించే ఈ మాటలు మీరు బోధించమని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ నాలుగవ అధ్యాయంలో మనము గత దినమందు ఒక అంశాన్ని ధ్యానం చేసినాం. ఆ అంశం హింసలలో, బాధలలో దేవుని యొక్క ప్రోత్సాహము, దేవుని యొక్క ఆదరణ అనేది మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. పౌలు వారిని ప్రోత్సహించినాడు. శ్రమలలో మనం కృంగిన వారమైతే శాతగాని వారం అవుతాం. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు మనం ఇంకా బలంగా ప్రభు కోసమై నిలవబడేవారుగా ఉండాలి.
ప్రభు పనిలో ఇంకా ముందుకు కొనసాగేవారుగా ఉండాలి. ఆదిమ కాలంలో సంఘానికి శ్రమ కలిగినప్పుడు వారు చెదిరిపోయినారు. చెదిరిపోయి సువార్తను ప్రకటించినారు. చెదిరిపోయిన వారు సువార్తను ప్రకటించినారు. శ్రమలు వచ్చినాయి అని వాళ్ళు సువార్త మానుకోలేదు. శ్రమలు వచ్చినాయని వాళ్ళు బాధపడలేదు. శ్రమలు వచ్చినాయని వాళ్ళు కృంగిపోలేదు. శ్రమలలో కూడా వాళ్ళు సువార్తను ప్రకటించిరి అని అపోస్తుల కార్యాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ దినమందు రెండవ మాట నేను జ్ఞాపకం చేయతలంచుచున్నాను. అదేమిటంటే, మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము అన్నాడు. అవునా? మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాం. మీ ఓర్పు మీ విశ్వాసము చూసి, మీ ఓర్పు మీ విశ్వాసము చూసి. శ్రమలలో వాళ్ళు ఓర్చుకున్నారు, శ్రమలలో వారు విశ్వాసాన్ని కోల్పోలేదు. కాబట్టి మీ యందు అతిశయపడుచున్నాం. మాకు ఆనందం మిమ్మల్ని చూడగానే. శ్రమల్లో పారిపోతారేమో అనుకోంటిమి, బాధలలో ఇబ్బంది పడతారేమో, సని గొనుగుతారేమో అనుకోంటిమి. కానీ మీరు సహించినారు, మీరు ఓర్చుకున్నారు, మీకు విశ్వాసం ఉంది. అందుకోసమే మేము అతిశయపడుతున్నాం. మిమ్మల్ని చూడగానే మాకు అతిశయం వచ్చింది అనేది పౌలు భక్తుడు ఇక్కడ గుర్తు చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. దీనికి ఉదాహరణగా కొరింథీయులకు రాసిన పౌలు రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పౌలు ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో రాయబడిన మాట గుర్తు చేస్తాను. ఎలయనగా నేను అతని ఎదుట మీ విషయమై ఏ అతిశయపు మాటలు చెప్పినను నేను సిగ్గుపరచబడలేదు. మేమెలా మేమెలాగు అన్నిటి అన్నిటినీ మీతో నిజముగా చెప్పితిమేమో అలాగే మేము తీతు ఎదుట మీ విషయమై చెప్పిన అతిశయపు మాటలు నిజమని కనబడెను అని అన్నాడు. ఇందులోని సత్యాన్ని మనం గ్రహించే వారిగా ఉందాం. ఇక్కడ తీతు అని చెప్పినాడు కదా, మేము తీతు ఎదుట, మేము తీతు ఎదుట అర్థం కావడానికి పదమూడవ వచనం చదువుకుందాం. పదమూడవ వచనంలో, ఎందుచేత మేము ఆదరింపబడితిమి, అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూచి మరీ ఎక్కువగా మేము సంతోషించితిమి అన్నాడు. ఇక్కడ తీతు గురించి మాట్లాడాడు పౌలు. కొరింథీ సంఘస్థులారా, మేము ఆదరించబడితిమి అన్నాడు. మేము ఆదరించబడ్డాం. అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అన్నమాట. తీతు యొక్క ఆత్మ వలన కొరింథీ సంఘములోని విశ్వాసుల, కొరింథీ యొక్క సంఘస్థుల యొక్క ఆదరణ, విశ్రాంతి వారు పొందారని మేము సంతోషపడుతూ ఉన్నాం. తీతు మీ సంగతి మాకు చెప్పాడు కాబట్టి మేము సంతోషిస్తున్నాం. తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందింది. అవునా? విశ్రాంతి పొందినందున అనే మాట కనిపిస్తుంది. సంఘస్థులైన వాళ్ళు దేవుని దాసుని యొక్క ఆత్మను వాళ్ళు సంతోషపరిచేవారుగా ఉండాలి అని జ్ఞాపకం చేశాడు. అందుకే నేను అతని ఎదుట మీ విషయమై ఏ అతిశయపు మాటలు చెప్పినను నేను సిగ్గుపరచబడలేదు. మేమెలాగూ అన్నిటినీ మీతో నిజముగా చెప్పితమో అలాగే మేము తీతు ఎదుట మీ విషయమై చెప్పిన అతిశయపు మాటలు నిజమని కనబడెను అన్నమాట. అతిశయపు మాటలు నిజమని కనిపించినాయి అని కొరింథీ సంఘానికి పౌలు చెప్పినట్టుగా దేవుని వాక్యము చెబుతుంది. దేవుని పిల్లలు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మనం దేవుని పిల్లలం. శ్రమ వచ్చినా, హింస వచ్చినా, బాధ వచ్చినా, అదేదైనా కానీ మనము అతిశయపడే వారుగా ఉండాలి, సంతోషంగా ఉండేవారుగా ఉండాలి. దేవుడు మనకు ఆదరిస్తాడు అనేది లేఖనాలు మనకు బాగా గుర్తు చేస్తున్నాయి. అందుకోసమే మీ యందు అతిశయపడుచున్నాము అని అన్నాడు. మీ యందు అతిశయపడుచున్నాము ఎందుకంటే మీరు ఓర్చుకున్నారు, మీకు విశ్వాసం ఉంది కాబట్టి మేము అతిశయపడుతున్నాం. ఒక వ్యక్తి, ఒక విశ్వాసి సరైన మార్గంలో నడిచినప్పుడు ఆ సంఘ సేవకునికి ఆ సంఘ సేవ సేవకునికి అతిశయం ఉంటుందన్నమాట.
దేవుని పిల్లలు అన్ని విషయాల్లో అన్ని ఎదుర్కొంటూ ముందు కొనసాగుతున్నప్పుడు దేవుని దాసుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు, అతిశయిస్తాడు అనేది ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. తెస్సలోనిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. తెస్సలోనిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనము చదివినప్పుడు, ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే గదా అన్నాడు. ఏది మా అతిశయం, ఏది మా అతిశయ కిరీటం అంటే పౌలు వారితో చెప్తూ ఇలా జ్ఞాపకం చేశాడు, మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే ఆ మహిమయు ఆనందమునై ఉన్నారు. నిశ్చయముగా మీరే, అవునా? ఆ మహిమ ఎదుట ఆనందము అయి ఉన్నారంట. మహిమ ఎదుట ఆనందమునై ఉన్నారు. దేవుని దాసులకు దేవుని సంఘమే అతిశయ కిరీటం, అతిశయ కిరీటం అని జ్ఞాపకానికి తీసుకుని వచ్చినాడు. ఆనందమైనను, అవునా, క్రీస్తు రాకడయందు అతిశయించాల్సింది దేవుని దాసుడు అనేది మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది ఈ మాట. యాకోబు రాసిన పత్రికలో కూడా యాకోబు భక్తుడు ఇలా జ్ఞాపకం చేసుకుని వచ్చాడు చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో రెండు మూడు కలిసి ఉన్నాయి. ఆ మాటలు మనము చూడాలి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అన్నాడు. ఏమంటున్నాడు యాకోబు? మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, అవునా? విశ్వాసమునకు కలుగు పరీక్ష ఏం పుట్టిస్తుందంట? ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శ్రమలలో పడినప్పుడు, నానా విధములైన శ్రమలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకో. శ్రమలు వస్తే మహానందమని ఎంచుకోవాలంట దేవుని పిల్లలు. శ్రమలలో మనము ఇది ఆనందం, ఇది మహానందం.
నాకు శ్రమలే లేవబ్బా, నాకు శ్రమలే కలగలేదబ్బా అంటే నీకు ఏడ ఆనందం ఉంటుంది? నీకు నీకు ఏడ ఆనందం ఉంటుంది? అవునా? శ్రమలలో ఆనందించువాడే విశ్వాసి, శ్రమలలో సంతోషించువాడే విశ్వాసి, శ్రమలలో సంతోషించువాడే సేవకుడు అని కూడా మనము గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆనందము, సంతోషం, మహానందం అని ఎంచుకోండి అన్నాడు. ఎంచుకోండి అన్నాడు. శోధనలో అంటే ఏమిటి? శోధన అంటే ఏమిటి? శ్రమ అంటే ఏమిటి? అవునా? ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకు చాలా కనిపిస్తాయి. ఏదైనా ఒక శోధన, శోధన అంటేనే అర్థమవుతుంది మనకు. అవునా? ఒక పురుషుని ద్వారా శోధన, ఒక స్త్రీ ద్వారా శోధన, అపవాది ద్వారా శోధన, డబ్బు ద్వారా శోధన, ఆర్థిక ఇబ్బందులలో శోధనలు కలగవచ్చు. ఏదేమైనా మనము అది మహానందమని ఎంచుకోవాలి. యోసేపు నాకు శోధన కలిగింది, సంతోషించినాడు, జైల్లో పడినాడు, తర్వాత ఆ దేశానికి యువరాజు అయినాడు. అంటే శోధన సహించువాడు ధన్యుడు అని లేఖనం మనకు స్పష్టంగా జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో మరొక మాట పౌలు గుర్తు చేశాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం, మీ మనస్సు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును, అందువలన సంవత్సరము నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మును గూర్చి మాసిదోనియ వారి ఎదుట అతిశయపడుచున్నాను. మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపింపబడిరి అన్నాడు. ప్రేరేపింపబడిరి. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గురించి మీ పేరు రాయబడుటకు నాకు అగత్యము లేదు అని చెప్తూ మీ మనసు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును అన్నాడు. దేనికోసం సిద్ధమైందట మనస్సు? వారు దేనికోసం సిద్ధపడ్డారు వాళ్ళు? అవునా? ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం వారు దేనికోసం సిద్ధపడ్డారు, ఎందుకోసం వాళ్ళు బతికినారో, వారి ఆసక్తి.
వారి యొక్క ప్రోత్సాహం, వారి యొక్క ప్రేమ యథార్థ యథార్థమైందని, అవునా? ఇట్లా జ్ఞాపకం చేస్తూ వచ్చి ఇట్లా మీరు సిద్ధపడితే నేను ఎరుగుదును, అందువలన సంవత్సరము నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మల్ని గూర్చి మాసిదోనియ వారి ఎదుట అతిశయపడుచున్నాను. మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపించబడిరి. మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపించబడిరి అన్నారు. మన ఆసక్తిని చూసి అనేకులు ఏం కావాలా? ప్రేరేపించబడేవారుగా ఉండాలి. శ్రమలలో ఆసక్తి, ఇబ్బందుల్లో ఆసక్తి, కష్టాల్లో ఆసక్తి, వెనకంజ వేయకుండా ఆసక్తి గలవారమై ముందు కొనసాగండి అనేటువంటి ఈ మాటలు మనం ఇందులో గమనించగలుగుతున్నాము అనేది మనకు అర్థమవుతుంది. నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదో అధ్యాయము వచనం పది చదువుకుందాం. ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో ఇందును గూర్చిన తాత్పర్యము చెప్పుచున్నాను. సంవత్సరము క్రిందటనే ఈ కార్యము చేయుట ఎందే గాక చేయ తలపెట్టుట ఎందు కూడా మొదటి వారై ఉండిన మీకు మేలు అన్నాడు. మీకు మేలు అని అన్నాడు. వచనం పంతొమ్మిది కూడా చదువుకోవచ్చు. పంతొమ్మిది వచనంలో అంతేకాక మన ప్రభునకు మహిమ కలుగు నిమిత్తమును మా సిద్ధమైన మనస్సు కనపరచు నిమిత్తమును ఈ ఉప ఈ ఉపకార ద్రవ్యము విషయమై పరిచారకులమైన మాతో కూడా అతడు ప్రయాణము చేయవలనని సంఘముల వారు అతని ఏర్పరచుకొనిరి అని తెలియజేశాడు. ఇరవై నాలుగు వచనం చదువుకోవాలి. ఇరవై నాలుగు వచనం కూడా చెప్తున్న మాట ఏంటంటే, కాబట్టి మీ ప్రేమ యథార్థమైందనియు మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాలే కాదనియు వారికి సంఘముల ఎదుట కనపరచుడి అనే సంగతి కూడా పౌలు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇవి ఆనందము అనేది మనకు అర్థమైనటువంటి సంగతి. ఇక చివరిగా ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడిన మాట కూడా మనము చూచినప్పుడు, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి అన్నాడు.
ఇక్కడ పౌలు చెప్తున్న మాట, నిరీక్షణ గల వారే సంతోషించుచు అన్నాడు. నిరీక్షణ గల వారే ఏం చేయాలంట? సంతోషించుచు. శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి. శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి అని జ్ఞాపకం చేశాడు. శ్రమలో ఓర్పు ఉండాలి, ప్రార్థనలో ఏముండాలంట? పట్టుదల ఉండాలంట. ప్రార్థనలో పట్టుదల, ప్రార్థనలో పట్టుదల, అలాగ మీరు ఉండండి అని రోమా సంఘానికి పౌలు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మీ ఓర్పు మీ విశ్వాసం అని పౌలు గుర్తు చేశాడు. అందుకోసమే మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాం, మీ యందు మాకు అతిశయం కలుగుతుంది అని జ్ఞాపకము చేశాడు. ఏదేమైనా మరి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ కలిగినప్పుడు మనం ఏం చేయాలంటే, మనం చేయాల్సిన పని ఏమిటి అంటే ఇలాగా జ్ఞాపకం చేశాడు. మీ ఓర్పు మీ విశ్వాసము చూసి దేవుని దాసులు మన ఓర్పు చూడాల, మన విశ్వాసము చూడాల. అప్పుడే వారు అతిశయపడడానికి వీలు అవుతుంది. శ్రమలలో, ఇబ్బందుల్లో, హింసల్లో మనకు ఓర్పు ఉండాలా. రెండవది విశ్వాసాన్ని ఏమాత్రం కూడా మనం కోల్పోకుండా కాపాడుకోవాలి. అట్టి కృప దేవుడే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు థెస్సలోనిక సంఘస్థుల యొక్క ఓర్పు విశ్వాసాన్ని గురించి మాట్లాడుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రం తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాం. అదే ఓర్పు, అదే విశ్వాసం నేటి సంఘాలకు మీరు అనుగ్రహించండి, నేటి సేవకులకు మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి, కృప చూపించండి. అన్ని విషయాల్లో ఆనందపడుతూ సంతోషించుచు నీ రాజ్యం చేరే కృప మెండుగా మాకు అనుగ్రహించి దర్శించుమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.